ఓం మహాగణాధిపతి ఓం మహా శివాయ గురువే శ్రీవాయురువేనమా జయ గురు దత్తాత్రేయమేవి సర్వూతీశు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే నమస్తస్తే నమో నమోన్మా జయ గురు దత్తాత్రేయ నమ శ్రీ గురు దత్తాత్రేయమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి ప్రధానంగా చూసుకుంటే అక్షయ తృతీయ ప్రాముఖ్యతమంతా కూడా ఈ రోజున తెలుసుకుంటాం మేషాది రాశుల వాళ్ళు మంతా కూడా అక్షయతృతి రోజున ఎటువంటి దానాలు చేసుకోవాలి ఎటువంటి పరిహారం చేసుకుంటే కనుక అఖండమైన లక్ష్మి కుబేర అనుగ్రహం కలుగుతుంది తన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడి అనంతమైన రాజయోగం కలగడానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో చేసుకుంటాం ప్రధానంగా అక్షయ తృతి ప్రాముఖ్యమంతా చూసుకుంటే మహాలక్ష్మి యొక్క ఆవిర్భావం జరిగిన తర్వాత మహాలక్ష్మి యొక్క కళ్యాణం అంతా కూడా మహావిష్ణువు యొక్క కళ్యాణం లక్ష్మీనారాయణ కళ్యాణం అంతా కూడా ఈ అక్షయ తృతి రోజున జరిగిందని చెప్పేసి ఈ యొక్క కుబేరుడికంతా కూడా ఈ యొక్క మహా మహాదేవుడంతా కూడా ఈ రోజున మనకి నవనేత అధిపతి అయ్యే విధంగా వరాన్ని పొందే విధంగా చేశారని చెప్పేసి ఈ యొక్క ఇతిహాసంలో అంతా కూడా స్కంద పురాణంలో అంతా కూడా చెప్పిన విధానంగా స్కంద పురాణంలో ఎవరైతే కనుక బ్రాహ్మణోత్వం కానీ విధవాళ్ళకు కానీ ఈ యొక్క యాచకులైనా యోగి పొంగోలకైనా కానీ ఈ యొక్క సాధువులకైనా కానీ అన్నదానం చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది అక్షయ తృతీయ రోజున ఏ పుణ్యకారం చేసినా అక్షయ ఫలితాన్ని వస్తుందని చెప్పేసి మనకి స్కంద పురాణంలో చెప్పిన విధానంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే స్కంద పురాణం ప్రకారంగా దానానికి విశేషమైన ఫలితంగా చెప్పారు ఈ యొక్క అక్షయ తృతి రోజున బంగారం కొనాలని చెప్పేసి ఎక్కడ ఏ శాస్త్రంలో లేదండి ఏ ప్రాసాలతోటి మనకంతా కూడా బంగారం అనేది ఈ యొక్క కలిపురుషుడి యొక్క ఆధీనంలో ఉంటుంది కావున బంగారం ఎవరైతే కొంటారో వాళ్ళకి ప్రధానంగా కొంచెం శ్రమతో కూడిన సంపాదన వస్తూ ఉంటుంది అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు ఇక్కడ ఏ శాసనంలో కూడా అక్షయ తృతి రోజుననే బంగారం కొనాలి అని చెప్పేసి లేదు ఇక్కడ కూడా ఈ యొక్క ప్రాముఖ్యత ఏంటిదంటే అక్షయ తృతి రోజున దానానికి అన్నదానానికి మీరు తోచిన పోతే బీదవాళ్ళకి ఏదైనా దానం చేయడం కానీ వస్త్రదానం చేయడం కానీ దాని ప్రాముఖ్యత అంతా కూడా చెప్పడం జరిగింది మీకు ఏ దానం చేసుకుంటే ఏ ఫలితం వస్తుంది ఏ దానం చేసుకోవడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి వైకుంఠలోక ప్రాప్తి శాశ్వత పరబ్రహ్మలోక ఒక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అక్షయ తృతి రోజున లక్ష్మీ కుబేర వ్రతమనే వ్రతాన్ని సాయంకాల వేళలో ఆచరిస్తూ ఉంటారు తామర పూలతోటి మహాలక్ష్మి ఆరాధన సహస్రనామాతో ఆచరణ చేసుకోవడం వల్ల అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది రాజయోగం కలిగి వస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అక్షయ రోజున ప్రధానంగా మీరంతా కూడా ప్రతి ఒక్క వాళ్ళు ఈ యొక్క లక్ష్మి కుబేర వ్రతాన్ని ఆచరించుకోవడం మహాలక్ష్మి అష్టోత్తర నామాలతోటి ఈ యొక్క రోజాపులతో కానీ మల్లెపూలతో కానీ పూజ చేసుకోవడం కానీ తామర పూలతో కానీ పూజ చేసుకోవడం కానీ చేయడం వల్ల అఖండమైన రాజ్యం కలుగుతుంది మహాలక్ష్మి యొక్క సహస్ర నామాల్ని ఆచరించుకోవడం వల్ల ఓం శ్రీ మహాలక్ష్మి దైవ్యే ఓం శ్రీ మహాలక్ష్మి దైవ్యే నమ అనే నామాన్ని జపం చేసుకోవడం వల్ల అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది ఒక లక్ష్మీనారాయణ అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా కలుగుతుంది యజ్ఞాది కృతువులు చేసుకున్న ఫలితం అంతా కూడా కలుగుతుంది యజ్ఞాలు చేసుకున్న హోమాలు చేసుకున్న అన్నీ కూడా పుణ్య కార్యక్రమాలు ఏం చేసినా కానీ దానాలు చేసుకున్నా కానీ కోటి రేట్లు పుణ్యప్రాప్తి కలుగుతుంది వంద రేట్లు పుణ్యప్రాప్తి కలుగుతుంది అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది వ్యాపారం అభివృద్ధి వస్తుంది ఎటువంటి ఉన్నా కానీ తిరిగిపోయి శీఘ్రంగా అనంతమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది అని చెప్పేసి పురాణం ప్రకారంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే గొడుగును దానం చేసుకుంటారో అక్షయ తృతి రోజున మీకు ఎటువంటి కష్టాలున్నా కానీ తిరిగిపోయి సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి అని కూడా ప్రధానంగా మామిడి పండ్లను దానం చేసుకోవడం వల్ల అఖండమైన రాజయోగానికి రాసిపెట్టి ఉంటుంది భక్తి జ్ఞాన వైరాగ్య మోక్షాలు కలుగుతాయని చెప్పేసి అని అంటారు మామిడి పళ్ళు కూడా దానం చేసుకోవడం వల్ల రాజయోగాన్ని అనేది యోగరంగా ఉంటుంది వంశాభివృద్ధి కలుగుతుంది తర్వాత ఎవరైతే కనుక ఉదకుంభ దానం అనేది దానం ఉంటుంది అన్నమాట ఉదకుంభ దానం అంటే మంచి కుండనంతా కూడా మట్టి కుండను తీసుకొని దాన్ని శుభ్రం చేసి మంచినీరు అంతా కూడా దాంట్లో పోసి గంగాదేవిగా భావించిన మంచినీర్తో ఉండకుండదంతా కూడా వేద బ్రాహ్మణోత్మిక గెలిచి బ్రాహ్మణాన మమ్మ దేవానం సాక్షాత్ నారాయణ స్వరూపాయ మహావిష్ణు స్వరూపాయ అని చెప్పేసి ఈ యొక్క మహావిష్ణు స్వరూపకున్న బ్రాహ్మణోత్మికంతా కూడా వేదోక్త ప్రకారంగా మమ సర్వ దోష నివారణ సిత్యర్థం మమ అఖండ ఐశ్వర్య కటాక్ష సిత్యర్థం వ్యాపార అభివృద్ధి సిద్ధ్యథం అనే సంకల్పంతో ఈ యొక్క మన మనపూర్వకంగా మనకి ఎటువంటి కోరికతోటి దానం చేస్తున్నాము ఆ సంకల్ప పూర్వకంగా తీసుకొని దక్షిణ పూర్వకంగా బ్రాహ్మణోత్వం కంతా కూడా ఊతకంబోదానం అనేది దానం చేసుకోవడం వల్ల రాజగం అనేది రాసి పెట్టుంటుంది ఉంటుంది మీ యొక్క జీవితంలో అంతా కూడా అక్షయ తృతిరోజుని ఎవరైతే ఫలదానాన్ని చేస్తారో మీకు అంతా కూడా ఎటువంటి కష్టాలు లేకుండా ఉంటుంది ఏ జన్మలో ఉన్నప్పటికీ కూడా మీకు ఎక్కడున్నా కానీ అన్నానికి లోటు లేకుండా ఉంటుంది జలదానం చేసుకోవడం వల్ల ఈ యొక్క చలివేంద్రం అనేది చలివేంద్రం పెడుతూ ఉంటారు అందరు కూడా ఎండాకాలంలో చలివేంద్రంలో అంతా కూడా మీరు జలాన్ని సమర్పించారు పెంచడం వల్ల అందరికీ కూడా మానవులకంతా కూడా ప్రధానంగా మీరు భక్తులకంతా కూడా జలదానం చేసుకోవడం వల్ల మీరంతా కూడా ఎటువంటి కష్టాలంతా కూడా పోయి మీకు ఎటువంటి జన్మలో కూడా ఆకలి దప్పి జలానికంతా కూడా లో లేకుండా ఉంటుంది శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి ఎవరైతే కనుక వస్త్రదానాన్ని జస్ట్ వస్త్ర వస్త్రదానం అంటే మంచి బట్టలంతా కూడా దానం చేయడం వల్ల బ్రాహ్మణత్వం కానీ బీదవాళ్లకు కానీ లో కానీ ఈ యొక్క అనాథాశ్రమంలో కానీ చేయడం వల్ల బీదవాళ్ళకంతా కూడా దానం చేయడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది గోమాతక అంతా కూడా గోశాలలో పచ్చిక కాతలకు పెట్టి గ్రాసం అంతా కూడా సమర్పించడం వల్ల అఖండ రాజయోగం అనేది ఉంటుంది వంశాభివృద్ధి కలుగుతుంది ధనధాన్యాది అభివృద్ధి కలుగుతుంది లక్ష్మి కుబేర అనుగ్రహం కలుగుతుంది ఇక్షాయ కుబేరా అనే నామంతోటీ చేసుకోవడం వల్ల ఇక్షాయ కుబేరాయ ధనధాన్యాధిపతి నామాన్ని జపం చేసుకోవడం వల్ల ఇక్షాయ కుబేరాయ ధనధాన్యాధిపతి అనంత ఐశ్వర్యం దేహి నమస్వాహ నమస్వాహాన్ని నామాన్ని చేసుకోవడం వల్ల సర్వ గ్రహ దోషాలంతా కూడా తెలిపాయి యక్షరాజైన నవదినేత అధిపతి అయిన అలకాపురికి అంతా కూడా అధిపతి అయిన ఈ యొక్క కుబేరానుగ్రహం అంతా కూడా లభిస్తుంది అఖండమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది నవనీతలంతా కూడా అఖండమైన ధరధాన్యాది సమృద్ధి కలుగుతాయి మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది మీకంతా కూడా అని చెప్పేసి అని ఈ యొక్క అక్షతృతీయ ఇతిహాసం అంతా కూడా చెప్పడం జరిగింది ఈ యొక్క అక్షయతృతి రోజునే ఈ యొక్క హైగ్రీవ జయంతి అంతా కూడా జరిగింది తర్వాత పరశురాముడి యొక్క జయంతి అంతా కూడా జయిందని జరిగిందని చెప్పేసి చెప్తూ ఉంటారు ఈ యొక్క ఆది శంకరాచార్య అంతా కూడా ఆది శంకరాచార్య అయిన ఆదిశంకరాచార్య శంకరాచార్య మరియు కూడా ఈ రోజునే మనకంతా కూడా కనగధార స్తోత్రమే స్తోత్రం అంతా కూడా అందించారు మానవాళికంతా కూడా ప్రధానంగా ఒక ఇతిహాసం ప్రకారంగా ఆది శంకరాచార్య జయంతి రోజు ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఆది శంకరాచార్య స్వామివారు ప్రధానంగా ఈ యొక్క కనకధార స్తోత్రాన్ని చేయడానికి ఒక ఇతిహాసం అనేది కర్తనే ఉన్నది ప్రతిరోజు విధంగా యాచకం చేసి వాళ్ళు భోజనం చేయాల్సి ఉంటుంది సాధువులంతా కూడా ఒక రోజున ఒక బీద బీదవాళ్ళైన ఒక అవ్వ ఒక ముసలావిడ వాళ్ళ ఇంటికి వెళ్ళారు యాచకం చేసి భోజనం చేసుకుందాం అని చెప్పేసి ఆ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఉండే ఇంటికి వెళ్ళినప్పుడు ఆ బీదరాలైన ఆ యొక్క ముసలావిడ అంతా కూడా ఆయనకి కడు బీదరాలు అనమాట దరిద్రమైన స్థితిలో ఉంది ఏమీ ఇవ్వడానికి ఏమి లేదు ఇంట్లో అంతా కూడా ఇల్లంతా కూడా వెతికేసి ఒక ఉసిరికాయ మాత్రమే దొరికింది చిన్న ఉసిరికాయనే దొరికిందనమాట నా ఇంట్లో నాకు దొరికిందంతా కూడా ఈ ఉసిరికాయ మాత్రమే ఉంది దానం ఇవ్వడానికి మీ దగ్గర అంతా కూడా ఏం లేదు మాకు ఈ దానం ఇవ్వడానికి అని చెప్పడగానే ఈ యొక్క ఆమె దుస్థితిని చూసిన ఆదిశంకరణ్యులంతా కూడా స్వామివారంతా కూడా గురుగారు ఆయన ఆదిశంకరాచార్య స్వామివారు అంతా కూడా ఆమె పరిస్థితిని చూసి ఆ అవ యొక్క పరిస్థితిని చూసి మహాలక్ష్మి దేవితోటి ఇట్లన్నారట అమ్మ ఈ ముసలావిడికి దానం చేయడానికి ఎటువంటి పరిస్థితి లేదు నాకు నేను ఒక పరమేశ్వర స్వరూపంగా ఉన్న నేను సాధువునైనా నాకు ఇచ్చే పరిస్థితి కలిగించే విధంగా ఈమెకు ఉసిరికాయ దానం చేసింది కావున ఈవిడికంతా కూడా ఆ ఉసిరికాయ ఎంత పరిమాణంలో ఉందో ఆ ఉసిరికాయనంతా కూడా బంగారు ఉసిరికాయలంతా కూడా కనక దహరలాగా వర్షంలాగా వర్షం అంతా కూడా కురిపించే విధంగా అనుగ్రహించాలని చెప్పేసి కనకధర ధర స్తోత్రంలో అంతా కూడా స్తోత్రం చేయడం వల్ల ఈ యొక్క కనకదార స్తోత్రం ప్రభావం వల్ల ఉసిరిక వర్షం అంతా కూడా కలిసింది ఆమెకంతా కూడా కష్టాలంతా దొరికిపోయి మోక్ష జ్ఞానం కలిగిందని చెప్పేసి ఇతిహాసం చెప్తాం జరుగుతుంది ఆ ఉసిరికాలకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఉసిరిక దానం చేసుకోవడం వల్ల కూడా అఖండమైన జ్ఞానప్రాప్తి ప్రాప్తి కలుగుతుంది ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుందని చెప్పేసి నాడుగా చెప్తడం జరుగుతుంది ప్రధానంగా అక్షయ తృతి రోజు ఎవరైనా అన్నదానం చేయడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది పితృదోషము పితృశాపం నుంచి బయటపడుతూ ఉంటారు వంశాభివృద్ధి కలుగుతుంది మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా తామరపూలతోటి స్త్రీ సుప్త విధానంగా యజ్ఞాధికృతులలో ఆచరించుకోవడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది సర్వశత్రు వినాశనం కలుగుతుంది సర్వకర్మ విమోచనం కలుగుతుంది ఈ యొక్క మా కలిధారక స్తోత్రాన్ని మూడు సార్లు చదువుకోవడం వల్ల ఎటువంటి కష్టాలున్నా కానీ తొలగిపోతాయి అన్నదానం చేయాలి తర్వాత ఫలదానం చేయాలి వంశాభివృద్ధి కోసం అని చెప్పేసి మీరు ఎటువంటి పూజలు చేసుకున్నా కానీ శివాభిషేకం చేసుకున్నా కానీ మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ధనధాన్యాధికమృతులు కలుగుతుంది చెప్పులు గొడుగు ఇవన్నీ కూడా దానం చేసుకోవడం వల్ల నరకబాదాన్ని నుంచి బయటబడి వంశాభివృద్ధి కలుగుతుంది శాశ్వత బ్రహ్మలోకము స్వర్గలోక ప్రాప్తం కలుగుతుంది మీకంతా కూడా కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి యమద్వారం అనే దర్శన భాగ్యం కలగకుండా మీకంతా కూడా శాశ్వత బ్రహ్మలో ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి స్కంద పురాణ ప్రకారంగా చెప్పడం జరుగుతుంది జయగలు దత్తాత్ర మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అక్షయ తృతి రోజున ఎటువంటి దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అక్షయమైన ఫలితాలు కలుగుతున్నాయి తెలుసుకుందాం ప్రధానంగా అక్షయ తృతీయ ఫలితాలతో భాగంగా నెల మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నెల మాస ఫలితాల్లో భాగంగా విశ్వసున సంవత్సరంలో ఈ యొక్క మేషా మేషరాశి వారి యొక్క ఫలితాలంతా కూడా తెలుసుకుందాం అక్షయ రోజున ప్రధానంగా మీరంతా కూడా మేషరాశి వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఉదకొంభ దానం అనే దానం చేసుకోవడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది ఇంట్లో వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది జలానికి అంటే ఎటువంటి జన్మలో కూడా మీకు జనానికి లోటు లేకుండా ఉంటుంది అన్నపాణికి అంతా కూడా లోటు లేకుండా ఉంటుంది అన్నదానం చేయడం వల్ల సాధు సంతులకంతా కూడా అన్నదానం చేయడం వల్ల సన్యాసులకు కానీ బ్రాహ్మణ కూడా ఈ యొక్క అన్నదానం నిమిత్తం అంతా కూడా మీరు దానం చేసుకోవడం వల్ల మామిడి పండ్లను దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం చేయించడానికి రాజయోగం అనేది యోగకరంగా ఉంటుంది కావున అక్షయత్ రీచే రోజున ఏ దానం చేసుకుంటే ఆ దానని ఫలితం అంతా కూడా కోటి రెట్లు ఫలితము రెట్లు ఫలితము వెయ్యి రెట్లు ఫలితం అంతా కూడా వస్తుంది వంశాభివృద్ధి కలుగుతుంది ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది లక్ష్మి కురుబే కురుబేర అంతా కూడా ఆచరించుకోవడం వల్ల లక్ష్మీ కుబేర వ్రతం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల మీకంతా కూడా మంచి ఫలితం రావడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి యొక్క పూజ ఆచరించండి దేవి యొక్క శ్రీ మహాలక్ష్మీదేవి అయిన మహానామాన్ని జపం చేసుకోవడం వల్ల సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది దేవాలయంలో మీరు ఎక్కడైనా కానీ ఈ యొక్క స్త్రీ సూక్త విధానంగా యజ్ఞాతి కృతుల్లో పాల్గొనడం వల్ల మీకు వంశాభివృద్ధి కలుగుతుంది తేనెతో గానీ తామర పూలతో గాని తామర గింజలతో కానీ ఈ యొక్క తెల్ల ఆవాలతో అయినా కానీ మహాలక్ష్మీదేవికి ప్రీతికరంగా శ్రీ సూక్త విధానంగా ఈ యొక్క ఫలపూర్వకంగా అంతా కూడా నీకు అఖండమైన ఐశ్వర్యం కావాలి ధనధాన్యాదే అభివృద్ధి కావాలని సంకల్పంతో వ్యాపారం అభివృద్ధి కావాలి కష్టాల నుంచి బయటపడాలి ఆర్థిక ఇబ్బంది నుంచి అని చెప్పేసి సంకల్పంతో హోమాది కార్యక్రమాలు ఆచించుకోవడం వల్ల అఖండమైన ధనధాన్యాదేహం వృద్ధి కలుగుతుంది ధనాకర్షణ కలుగుతుంది ఈ ఫలితాలంతా కూడా పరిష్కారం చెప్తున్నాయి ప్రధానంగా మే నెల మాసంలో ఈ యొక్క మేషరాశిలో అంతా కూడా ఉచస్థానంలో సూర్యభగ సంచారం చేస్తున్నారు శుక్ర బుధ రాహు కలిక అంతా కూడా మినరాశిలో సంచారం జరుగుతుంది ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కర్కాటక రాశిలో ఈ యొక్క అంగార కూడా అంతా కూడా నీచస్థానంలో సంచారం చేయడం మిథున రాశిలో ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే మే నెల పదిహేను తారీఖు తర్వాత ఈ యొక్క బృహస్పతి యొక్క సంచారం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క మే నెల మాసంలో అంతా కూడా ఈ యొక్క మేషరాశి వాళ్ళకి అఖండమైన రాజు యోగం చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా ఏని నాటి శని ప్రభావం నుంచి బయటపడటానికి మీరంతా కూడా దాన ధర్మాలు చేసుకోవడం వల్ల శని యొక్క ప్రీతికరంగా శనిశ్వరుడు యొక్క ప్రీతికరంగా తిరదానం చేసుకోవడం వల్ల ఎల్నాటి చిన్న ప్రభావం నుంచి బయటపడడానికి కష్టాల నుంచి బయటపడడానికి ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఉతకుంభ దానం అనే దానం చేసుకోవడం వల్ల ఎవరైతే ఉతకుంభ దానం చేస్తారో మేషరాశి వాళ్ళు ప్రధానంగా మీకు బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందట వంశాభివృద్ధి కలుగుతుంది అఖండమైన రాజయోగం అనేది యొక్క ఉంటుంది శుభకరమైన వ్యయం యొక్క ఉంటుంది కావున మే నైనా పద్దెనిమిదో తారీఖు తర్వాత రాహు కుంభరాశిలో సంచారం చేయడం తీర్థమంతా కూడా సింహరాశులు సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంది గమన ఈ యొక్క సంకట చతుర్థి రోజున ప్రధానంగా మేషరాశి వాళ్ళు గణపతికి ప్రీతికరంగా గుండ్రాళ్ళు తర్వాత మోదకాలు నైవేద్యం పెట్టడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ప్రతి కూడా హనుమత ఆరాతలను చేయడం శ్రేష్టంగా ఉంటుంది మహాలక్ష్మి దేవికి ప్రీతికరంగా ప్రధానంగా మీరంతా కూడా తామర తోటి పూజ చేసుకోవడం వల్ల అఖండమైన ధనధాన్యాది అభివృద్ధి కలుగుతుంది అఖండమైన రాజ్యకంతో అష్టైశ్వర్యాలతోటి తొలు తోగుతూ ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది కావున పరిష్కారం చెప్తున్నాం నేను కాలపతి గురునాథ్ సిం మీకంతా కూడా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా పరిష్కారం చెప్తున్నా కావున నేను చెప్పే పరిష్కారాలంతా కూడా పెన్ను పేపర్ తీసుకొని మీరు అంతా కూడా చేసుకుంటున్నారు ఉంటే కనుక మహాలక్ష్మి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా కలిగి వంశాభివృద్ధి తెలుగుతుంది అక్షయ తృతి రోజున దాన ధర్మాలు చేసుకోవడం వల్ల అఖండమైన రాజ్యం ఉంటుంది ఏ శాస్త్రంలో కూడా బంగారం కొనాలి అని చెప్పేసి ఎక్కడ కూడా లేదు పూర్వకాలంలో అక్షయ తృతి రోజున బంగారం కొంటే మనం కూడా బంగారం ఐశ్వర్యవంతులు అవుతామనేమో అని అని చెప్పేసి మానవాళికంతా కూడా అనుకుని వాళ్ళంతా కూడా ఎవరు చేసింది కావున ఇది శాస్త్ర ప్రామాణికంగా ఇక్కడ కూడా బంగారం కొంటేనే మనకంతా కూడా రాజయోగం కలుస్తుంది అని చెప్పేసి చెప్పడం లేదు బంగారం అధిపతి అంతా కూడా కలిపురుషుడు ఉంటాడు కావున ఆ రోజున బంగారాన్ని దానం చేయాలి రజత పాత్ర అంటే వెండి పాత్ర దానం చేసుకోవడం కానీ ఇత్తడి పాత్రనైనా దానం చేసుకోవడం కానీ మంచి ఫలితాలు ఇస్తుంది వంశాభివృద్ధి కలుగుతుంది మీకు శక్తి కొలత మీరంతా కూడా ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో యజ్ఞాతి క్రతులు చేసే ప్రాంగణంలో అంతా కూడా మీరు పాల్గొనండి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి సాధు సంతులకంతా కూడా అన్నదానం చేయండి స్వయం పాకాలు దానం చేయండి వంశాభివృద్ధి కలుగుతుంది ఎవరైతే వస్త్రదానం చేస్తారో మీకంతా కూడా ధనధాన్యాది కలుగుతుంది బృహస్పతికి ప్రీతికరంగా మీరంతా కూడా శనకులు దానం చేసుకోవడం శని ప్రీతికరంగా ప్రతికరంగా తిల్లలు దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది గోమాత సేవన చేయండి వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది కావున పరిష్కారం అంతా కూడా చేస్తున్నాం జై గురు దత్తాత్రేయనా జై గురు